ఒక పువ్వు ఉంటే చాలు అనుకునే నాకు 100 పువ్వులు దొరకడం అనేది విశేషం కదండి. చక్కగా అందరం పారాన్ని పెట్టుకున్నామండి, మారమ్మ పాదాలు అనమాట. పిల్లలు అందరూ చాలా కలర్ఫుల్గా ఉన్నారనమాట ఈరోజు పాదాలు. ఇదిగోండి అమ్మవారికి తాంబూలం, చీర, శారీ, పువ్వులు, గాజులు, కాసు తీసుకున్నారనమాట. కాసు ఇంకా అన్నీ సమర్పించుకొని ఇంకా చక్కగా పూజ అయితే చేసేసుకున్నాం. అన్నీ అయిపోయింది. ఇంకా హ్యాపీగా ప్రశాంతంగా చాలా బాగా అయిందనమాట ఈరోజు పూజ.
స్వామి భద్రగిరివరాయ భవ్యమంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ భవ్యమంగళం భవ్యమంగళం భవ్యమంగళం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ, మన ACH gardening కి స్వాగతం. స్వచ్ఛమైన ఆవు నెయ్యి అండి, మన ఆవులు ఉన్నాయని తెలుసు కదా, చాలా బాగుంటుంది అనమాట నెయ్యి. అయితే ఈరోజు gardening ఛానల్లో ఇది చూపిస్తానని అనుకుంటున్నారా? ఇంకా మరి ఈ రోజంతా మనకు పూజలే కదండి, వీడియో చేయడానికి కూడా నాకు టైం లేదు. సో నేను ఎలా చేసుకున్నాను పూజ అనేది మీకు షేర్ చేసేస్తాను. మార్నింగ్ టైమే కదండి, కొంచెం గొంతది కొంచెం తేడాగా ఉంటుంది కదా లేవగానే. మార్నింగే లేచాం అనమాట. మరి prasadalu అవన్నీ ఉండాలి కదా. ఇప్పుడు prasadalu అన్నీ చేసి పక్కన పెట్టేస్తే అప్పుడు ఇంకా పూజ గదిలోకి వెళ్ళొచ్చు కదా అని ముందు prasadalu అయితే చేసేస్తున్నాను. ప్రస్తుతానికైతే పరవన్నం అయ్యింది. పాయసంలో వేయడానికి డ్రై ఫ్రూట్స్ వేపడానికి నెయ్యి అయితే వేయించాను. ఇక్కడ చూస్తున్నారా, పులిహోర అయింది, కారం గారెలు, అలాగే బెల్లం గారెలు, కొంచెం ఏంటంటే కాబూలీ శనగ, కొమ్ము శనగలు, కొంచెం గులాబ్ జామ్ చేసాను అనమాట. ప్రస్తుతానికి ఇంకొక 2-3 prasadalu చేసేస్తే అయిపోతుంది. మిగతావి పళ్ళు కాయలు ఎలాగో మనకు తెలిసినవే కదా, సో అవి పెట్టేసుకుంటాను. ఇంకొక అరగంట ఉంటే ఇక్కడ పని అయితే అయిపోతుందండి. ఇంకప్పుడు ప్రశాంతంగా వెళ్ళి పూజ గదిలోని అమ్మవారికి శారీ డ్రేపింగ్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేయాలి. పిల్లలు అయితే చక్కగా హెల్ప్ చేస్తానన్నారు, చేస్తున్నారు కూడా. నాకు వంటకి ఇవన్నీ కావాలమ్మంటే గబగబా అందించారు.
సో ఇది అయిపోయిన తర్వాత మీకు షేర్ చేస్తాను నా పూజ అనేది. అయితే ముందుగా అందరికీ కూడా అమ్మవారు బ్లెస్సింగ్స్ అనేది అందరికీ ఉండాలని, ఈ వరలక్ష్మీదేవి తల్లి పూజ అందరూ మంచిగా చేసుకోవాలి, అమ్మవారి బ్లెస్సింగ్స్ మీ మీద మా మీద ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరు పూజ అనేది ఎలా చేస్తున్నారు అనేది కామెంట్ పెట్టండి. అలాగే నా వాట్సాప్ నెంబర్ ఉంది కదా, మంచిగా ఫొటోస్ తీసుకుంటారు కదా, ఈరోజు అయితే నిండుగా తయారయ్యి అందరి ఇంట్లో కూడా కలకలలాడుతూ ఉంటారు కదా, అవి ఏమన్నా ఉంటే దేవుడి ఫొటోస్ నాకు వాట్సాప్ చేయండి. సో నేను కూడా చూసి చక్కగా ఎంజాయ్ చేస్తాను. నేనైతే ఛానల్లో పెట్టేస్తున్నాను, మరి మీరు వాట్సాప్ చేస్తే నేను కూడా ఆనందిస్తాను. అయితే ఇంక ఈ మూడు అయిపోతే ఇంకా ప్రస్తుతానికి ఇక్కడ ఆపి ఇంకా దేవుడి గదిలోకి వెళ్దాం. ఒక్క హాఫ్ అన్ అవర్ టైం అయితే నాకు prasadalu అన్నీ అయిపోతాయి, అప్పుడు ఇంక మనం దేవుడి గదిలోకి వెళ్దాం, ఓకేనా? అయితే వెండి వస్తువులు ఇప్పటి వరకు మా ఆరమ్మ అయితే చిందర వందర చేసింది అనమాట. ఇంకా దాన్ని పక్కన కూర్చోబెట్టాను, అక్కడ బొమ్మలు ఇచ్చి కూర్చోబెట్టాను. నాకైతే పని చేయనివ్వట్లేదు. ఇవన్నీ ఇలా సర్దేసుకుంటే మనకు ఒక గంట పని అయితే తప్పుతుంది అనమాట. ఇంకా శారీ డ్రేపింగ్ అయితే అయిందండి, బాగా చేసుకున్నాము, పిల్లలు బాగా హెల్ప్ చేశారు. ఇంకో విశేషం ఏంటంటే ఈరోజు కదంబం పువ్వులు దొరుకుతాయి లేదని చెప్పి కొంచెం బాధపడ్డాను అనమాట. నిన్నైతే కొంచెం ఎక్కువే కోసాం, చాలామంది అడిగారు, మొన్న వీడియో షేర్ చేశాను కదా. సో దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా మాకు ఈ పువ్వుల కోసం బాగా తెలియపరిచారు, మాకు కూడా కావాలని చెప్తే పాపం ఎవరికైనా ఇస్తే చాలా మంచిది కదా ఈరోజు అనేది చెప్పి తెప్పించాను. పువ్వులు అనేది మన పిల్లలు కోసుకొచ్చారు, అందరూ నిన్న తీసుకెళ్ళిపోయారు. నాకు ఒక 8 ఫ్లవర్స్ అనేది మిగిలాయి అనమాట. 8 పువ్వులు ఉన్నాయి కదా, పోనీలే సరే ఇంకొకటి ఉన్నా బాను, 9 పువ్వులతో అమ్మవారికి అంటే 9 prasadalu అలా చేసుకుంటాం కదా, అది ఆనవాయితీ అయిపోయింది. సో ఒక్క పువ్వున్న ఎక్స్ట్రా బాగుందని చెప్పి నేను అనుకున్నాను. అయితే మార్నింగ్ లేచేటప్పటికి చెట్టు నిండా పువ్వులు ఇలాగ విడినియండి, ఎంత బాగుందో చూడ్డానికి కూడానే. గబగబా ఇంక మన పిల్లలైతే తెంపిసి తెచ్చారు. ఒక్క పువ్వు ఉంటే చాలు అనుకునే నాకు 100 పువ్వులు దొరకడం అనేది విశేషం కదండి. అమ్మవారి బ్లెస్సింగ్స్ ఇలా ఈ రూపంలో ఇచ్చారా అని చెప్పి నాకు చాలా ఆనందం అనిపించింది అనమాట. చూసారా మన పిల్లలన్నీ చక్కగా ఇలాగా నీట్గా కడిగేసి పువ్వులన్నింటినీ కూడా చక్కగా నీళ్ళు జల్లేసి ఇలా సర్ది పెట్టారనమాట. పూజకైతే ఇలా రెడీ చేశారు. ఎంత బాగుందో కదండి నిజంగా. అమ్మవారు బ్లెస్సింగ్స్ నా పైనే కాదండి, మీ పైన కూడా ఉండాలి. అందరూ కూడా మంచిగా పూజలు చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు షేర్ చేస్తాను. ఇంకా ఇక్కడతో నా పని అయితే అయ్యిందండి. prasadalu అవన్నీ అయిపోయి ఇవి కూడా అన్నీ సర్దేసుకున్నాను. ఇంకా prasadalu చేసుకునేవి పళ్ళు కాయలు అన్నీ అమ్మవారికి పెట్టేసి ఇంకా దీపం పెట్టుకుంటే అయిపోతే నేను వెళ్ళి శారీ మార్చుకొని వస్తాను. ఇప్పటికే ఇంకా 10 అయిపోయింది అనమాట టైం. ఓకేనా, ఇదండి. మిగతా ఇంకా మళ్ళీ షేర్ చేస్తాను, సరేనా? చక్కగా అందరం పారాన్ని పెట్టుకున్నామండి. మారమ్మ పాదాలు అనమాట. పిల్లలు అందరూ చాలా కలర్ఫుల్గా ఉన్నారనమాట ఈరోజు. పాదాలు అలంకరణ చక్కగా పట్లంగాలు వేసుకున్నారు. ఎంత హ్యాపీగా ఉన్నదో ఆడపిల్లలు ఇలా తయారవుతే చాలా చూడముచ్చటగా ఉంటుంది కదా. అయితే మొత్తానికి ఇలా చేసుకున్నాను అనమాట. అన్నీ చేసుకునేటప్పటికి ముగ్గు అయితే చెరిగిపోయింది. దండం పెట్టుకోవడానికి అలా తిరుగుతూ ఉంటాం కదా. ఇంకా మళ్ళీ నేనైతే ముగ్గు వేసుకుంటున్నాను, చిన్నదనమాట. మా పూజ అయితే చాలా బాగా అయిందండి. పిల్లలు కూడా చూశారు కదా. ఇంకా ఈ ముగ్గుతో ఇంకా అయిపోయిందనమాట. ఇంకా అంతా అయిపోయింది కదండి చక్కగా. మరి మీరు ఎలా చేసుకున్నారు? ఇంక ఇప్పుడైతే పిల్లలు లలితా సహస్రనామాలు చదవడానికి అయితే రెడీగా ఉన్నారనమాట. సో ఆ బిట్ కూడా యాడ్ చేస్తాను. ఇంకా అన్నీ పెట్టేసి ఈసారి అయితే కాటన్ చీర తీసానండి. కాటన్ చీరలు అంటే ఇష్టం అనమాట, అందుకే కాటన్ శారీ తీసుకున్నాను. అదిగోండి, ఇదిగోండి అమ్మవారికి తాంబూలం, చీర, శారీ, పువ్వులు, గాజులు, కాసు తీసుకున్నారనమాట. కాసు ఇంకా అన్నీ సమర్పించుకొని ఇంకా చక్కగా పూజ అయితే చేసేసుకున్నాం. అన్నీ అయిపోయింది. ఇంకా హ్యాపీగా ప్రశాంతంగా చాలా బాగా అయిందనమాట ఈరోజు పూజ. అలాగే అమ్మవారి అలంకారంలోని ఈసారి అయితే కాసుల పేరుగా కాసులతో దండ గుచ్చారండి మన పిల్లలు. 2 రూపీస్ కాయిన్స్ అనమాట. అవన్నీ కూడా చక్కగా అమ్మవారికి ఆ మెడలో ఇలా చేసి వేసారు. ఎంత బాగుందో చూడముచ్చటగా ఉంది. సో చక్కగా ఇలా అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకున్నాం కదా. పిల్లలైతే చాలా బాగా హెల్ప్ చేశారనమాట. చాలా అంటే చాలా నేర్చుకున్నారు. ప్రతి సంవత్సరం చూసేవారు. ఈసారి మటుకు నాకు చాలా చక్కగా అరేంజ్ చేశారండి. నేను ఎంత పని చేసుకున్నా చేసినట్టు అనిపించలేదన్నమాట. పిల్లలు అంత బాగా అందుకున్నారు. ఇంకా లలితా సహస్రనామం అయితే చదువుకోవాలి. మార్నింగ్ పూజ మామూలుగా దీపం పెట్టుకుంటాం కదా, అప్పుడైతే పిల్లలు చదివేశారు. ఇప్పుడు మళ్ళీ అంతా అలంకారంలో అమ్మవారికి చక్కగా లలితా సహస్రనామం చదువుకుంటే మంచిదని చెప్పాను. వాళ్ళందరూ రెడీ అయ్యారనమాట. ఇంకా అది కూడా షేర్ చేస్తాను, ఓకే, చూసేయండి అది కూడా. మరి అలాగే మీరు కూడా ఎలా చేసుకున్నారు పూజ అనేది నాకు కామెంట్ చేయడం మటుకు మర్చిపోకండి. వాట్సాప్ నెంబర్కి ఖచ్చితంగా ఫొటోస్ అనేది షేర్ చేయండి, ఓకేనా.
మాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప వాచార్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేషు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల చంపకాశోక గురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత అష్టమి చంద్ర విభ్రాజ ధనికస్థల శోభిత. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందహాసదాసపోషణాయ వాసవాది వినుత సర్వదాయ మంగళం. కోసలేశాయ మందహాసదాసపోషణాయ వాసవాది వినుత సర్వదాయ మంగళం. స్వామి భద్రగిరివరాయ భవ్య మంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ భవ్య మంగళం. భవ్య మంగళం. భవ్య మంగళం.
తీసుకోండి. అయితే పూజ అయిపోయింది కదండి, చక్కగా పిల్లలిద్దరూ రెడీ అయ్యారనమాట. ఈ మేడం అయితే అసలు కూర్చోటానికి ఇష్టపడట్లేదు అసలు. చూడండి అలా నించుందో మా పొట్టి మేడము, మాతో పాటు పారాని పెట్టుకుంది, చక్కగా పూజలో అయితే కూర్చుందండి. వీడేదో మంత్రాలు చదువుతున్నాడు, భలే ఉంటది కదా. చిన్నపిల్లలతో అయితే పని అవ్వదు. దాన్ని ఏమనుకోడు తమ్ముడు, ఎంత నువ్వు అక్క అయితే అక్కడికి వెళ్ళకూడదు, జోరు చేసుకోవాలి నాన్న, అక్కడికి వెళ్ళకూడదు. అక్కడికి వెళ్తుందంటండి అమ్మవారి దగ్గరికి, పువ్వులు అవి ఉన్నాయి కదా దీపాలుని, అక్కడికి వెళ్ళడానికి. పోను కూర్చో కూర్చో, తమ్ముడితో కూర్చో, తమ్ముడితో కూర్చో. అసలు కూర్చోడానికి అయితే ఇష్టపడదు అనమాట. అయితే ఇంకా నేను తాంబూలాలు రెడీ చేసుకోవాలండి. స్టాఫ్ ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, అదే ఇంటికి ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. నేను తాంబూలం తీసుకోవడానికి కూడా వెళ్ళాలి, ఇంకా అదంతా ప్రాసెస్ ఉంది. వీలైతే అది కూడా షేర్ చేస్తాను. ఓకేనా? ఓకేనా మమ్మీ? మమ్మీ ఓకేనా? ఓకేనా? ఏం కావాలి? ఏం కావాలి? ఏం కావాలి నీకు? పాట పాడతావా? అక్కల్లా పాట పాడతావా? టైం వస్తే బట్టి ఖచ్చితంగా తినకు కూడా మంచిగా సంగీతం అయితే నేర్పించాలి. చిన్నప్పటి నుంచి ఇలాంటి అలవాటు చేస్తే వాళ్ళు చక్కగా నేర్చుకుంటారండి. ఓకేనా? సో వీడియో వచ్చేటానికి మీ పూజ కూడా అయిపోయి ఉంటుంది కదండి, హ్యాపీగా చక్కగా ప్రశాంతంగా చేసుకుని ఉంటారు కదా. సో ఈ వీడియో అనేది ఇక్కడతో ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నేనైతే సెలవు తీసుకుంటాను. మరి ఉంటానండి. సమస్త లోక సుఖినో భవంతు.